బ్రతుకు ఇది మరిచావంటే చదువేరా అన్నిటికీ. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధనలో భాగంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిర్వహిస్తున్న విద్యార్థి తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి విచ్చేస్తున్న గౌరవనీయులు, పెద్దలు, మాన్యులు, స్వాగతం తెలియజేస్తున్న తెలియజేసుకోవాల్సిందిగా చప్పట్లతో అందరినీ సవినయంగా మనం చేస్తున్నాను. శ్రీ శ్రీ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు స్వాగతం సార్, సుస్వాగతం. సారు డయాస్ మీదకి వస్తున్నారు. అందరూ శ్రీ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం విత్ క్లాప్స్.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ హైవే వచ్చిన దానివల్ల వాయల్పాడు కానీ, కలికిరి కానీ, పీలేరు కానీ ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో మనము హైవే, మదనపల్లి కూడా నాకు తెలిసి పీలేరు నుంచి ముప్పై ముప్పై ఐదు నిమిషాలు అంతే. ఈరోజు మొన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మదనపల్లి జిల్లాను కూడా చేసుకోవటం జరిగింది. మనం మనమందరం కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేపులపల్లి దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు మన మాట చెప్పేయటం జరిగింది. పీలేరులోనే లోకేష్ గారి పాదయాత్ర చెప్పినాం, మదనపల్లి జిల్లా మాకు కావాలా, రాయచోటికి మనం వ్యతిరేకం కాదు, కడప జిల్లాను రెండు కాకపోతే మూడు చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ జిల్లాను ఎన్నైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు, చిత్తూరు జిల్లాను కడపలో కలపద్దండి, వాళ్ళ పద్ధతులు వేరే, సంప్రదాయాలు వేరే, సంస్కృతి వేరే, మాకు సంబంధం లేదని చెప్పడం జరిగింది. ఉమ్మడి జిల్లాలు ఉండింటే సంతోషం. ఉమ్మడి చిత్తూరు జిల్లా పంతొమ్మిది వందల పదకొండులో మనకు బ్రిటిష్ కాలంలో చిత్తూరు జిల్లా ఫామ్ కావటం జరిగింది. పదకొండు పన్నెండు వందల పంతొమ్మిది వందల పదకొండులో పీలే మదనపల్లి సబ్ డివిజన్, కుప్పము పలమనేరు కూడా మదనపల్లి సబ్ డివిజన్. ఎన్నో సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు మదనపల్లికే కుప్పము పలమనేరు కూడా ఉంది. ముప్పై ఆరు మండలాలు sub division Madanapalle sub division. భారతదేశంలోనే పెద్ద సబ్ డివిజన్ ఏదంటే మదనపల్లి సబ్ డివిజన్. ఎప్పుడు ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసరే మనకు ఉండింది. దానికి మదనపల్లి సబ్ కలెక్టర్ కానీ ఏఎస్పీ కానీ. ఈరోజు మనము మదనపల్లి కోరి మనము బయట జిల్లాలకు పోలేమనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మాట చెప్పిన ప్రకారం మనకు నెరవేర్చడం జరిగింది. నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. ఇక్కడ పీలేరు కూడా సబ్ డివిజన్ కావటం జరిగింది మనకు. ఇక్కడే డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు పీలేరులో ఉంటారు మనకు. పుంగనూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించి పీలేరుకు కలపటం జరిగింది. చదువు కానీ సోమలు కానీ ఇవన్నీ కూడా మనకు కలపటం జరిగింది ఇప్పుడు పీలేరుకు. రేపు రొంపిచెర్ల పులిచెర్ల కూడా పీలేరుకు దగ్గర కాబట్టి అవి కూడా కలుపుతారు అనుకుంటున్నా నేను.
ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఇంత అభివృద్ధి పీలేరు ఒక ప్రపంచ భారతదేశంలో మనం పెట్టగలుగుతున్నాం. అందుండేటప్పుడు జిల్లా కోర్టు శాంక్షన్ చేసినాం పీలేరుకు. భారతదేశంలో ఒక గ్రామ పంచాయతీలో జిల్లా కోర్టు ఎక్కడా లేదు. ఆ రోజు అన్న సీఎంగా ఉంటే చీఫ్ జస్టిస్తో మాట్లాడి మనం ఆ రోజే జిల్లా కోర్టు పీలేరులో పెట్టుకోవటం జరిగింది ఆ రోజు మనం. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే పీలేరు పైన మనకుండే అభిమానము, మా కుటుంబానికి మనం అధికారం ఉంటే ప్రజల కోసం ఉపయోగపడతాం తప్ప ఏదో స్వార్థం కోసం, భూముల కోసమో, ఇసుక తోలేదానికో, మట్టి తోలేదానికో, కేసులు పనికిరాని కేసులు, తప్పుడు కేసులు పెట్టేదో ఈ కార్యక్రమాలు మనం చేయలే. ఈరోజు ఈ ఒకటిన్నర సంవత్సరంలో మీరు కానీ మేము కానీ ఊరు కోసం ఆలోచిస్తున్నాం అందరం కూడా. ఏది మంచి కార్యక్రమం చేయాలా, ఊరు బాగుపడాలని ఆలోచిస్తున్నాం. కాబట్టి వాళ్ళలాగా వైసీపీ నాయకుల్లాగా మన భూ కబ్జాలు, ఆక్రమణలు, దౌర్జన్యాలు మనం చేసే సంస్కృతి కాదు మనకు. అవి ఎన్నో దినాలు జరగవు. మన పైన కూడా కేసులు పెట్టి, నా పైన కానీ ఇక్కడ ఉండే నాయకుల పైన కేసులు పెట్టి ఏమైంది లాస్ట్కు? ప్రజలే బుద్ధి చెప్పినారు వైసీపీ నాయకులకు. ఆ రోజు ఉండే ఎంపీ కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ పీలేరును పట్టించుకోవాలి. ఆ రోజే పీలేరును సబ్ డివిజన్ చేసిండొచ్చు కదా ఆ రోజు, చెప్పండి. మదనపల్లి జిల్లా చేసిండొచ్చు కదా, చేయలా, ఎవరు పట్టించుకోవాలా? ఆ రోజు వైసీపీ నాయకులు ఎవరు కానీ, ఆయన రాయలపాటు ఉండే ఎక్స్ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి కానీ ఎవ్వరు పట్టించుకున్న పాపాన పోలా. ఈ రోజు మనం ముఖ్యమంత్రి గారు మాట చెప్పిన ప్రకారం ఆ రోజు మనం ఏదైతే ప్రామిస్ చేసినామో ప్రజలకు మనము నెరవేర్చాలని రిక్వెస్ట్ చేసి సీఎం గారిని మనం ఏదైతే మీకు మాట చెప్పినామో అవన్నీ కూడా ఈరోజు పీలేరు కానీ మదనపల్లి కానీ నెరవేర్చడం జరిగింది. ఈరోజు స్కూల్స్కి సంబంధించి ఇంకేమన్నా కావాలంటే కూడా ఎంఈఓ గారు ఉన్నారు, ఇక్కడ హెడ్ మాస్టర్లు ఉన్నారు, ఖచ్చితంగా మనం చేద్దాం. ఇప్పుడే లోకేష్ గారు తీసుకున్న తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చినాయి. ఇంకా వీలైనంత వరకు మనం చేసే ఏ ఏం కావాలన్నా కూడా చేసేదానికి ముందుకుంటాం మనమంతా కూడా. మన జిల్లా కూడా అయిపోతే మనకే కలెక్టర్ మదనపల్లిలో ఉంటారు, అంతా మనకు ఇంకా దగ్గర అయిపోతుంది మనకు మదనపల్లి. కాబట్టి చిన్న జిల్లా అయినా కూడా బాగుంటుంది మనకు. ఎందుకంటే మదనపల్లి, పుంగనూరు, తంబలపల్లి, పీలేరు చేరి మనకు జిల్లా ఇప్పుడు. కాబట్టి ఈ రోజు ముఖ్యమంత్రి గారికి మళ్ళా ఫైనల్ నోటిఫికేషన్ కూడా ఈ నెలాఖరుకు వస్తుంది. తర్వాత ఒక పెద్ద మీటింగ్ పీలేరులో కూడా పెట్టడం జరుగుతుంది. వేల మందితో మీటింగ్ కూడా పెడతాం. ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉంది. తర్వాత జలజీవన్ మిషన్ కింద రెండు వేల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది తాగునీరుకు. అది కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పీలేరుకు ఎల్లప్పుడూ నీళ్లు ఉండే విధంగా తాగునీరు ఎప్పటికి ఇబ్బంది లేకుండా అయిపోతుంది మనకు. అది కూడా హంద్రీనీవాకు సంబంధించి రైతులకు సంబంధించి సాగునీరు కూడా అయిపోతుంది మనకు. మనకు జిల్లా అయిపోయింది, సబ్ డివిజన్ అయిపోయింది, తాగునీరు వస్తుంది, సాగునీరు వస్తుంది మనకు. ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలకు ఇవన్నీ కూడా అయిపోతాయి. కాబట్టి చిరస్థాయిగా మనం పీలేరు మనకు ప్రజలు అవకాశం ఇచ్చిన దానికి మన బాధ్యత ఇవన్నీ చేస్తున్నాం, ఇంకా చేయబోతాం. రేపు ఎంత వీలైతే అంతకు ఎంత చేసినా పీలేరుకు మనం రుణపడి ఉన్నాం. ఎందుకంటే మొన్న అంత మెజారిటీ ఇచ్చినారు పీలేరు ప్రజలు మనకు మండలానికి. నా బాధ్యత మా సొంత మండలం, కలిగిరి సొంత మండలం అయినా పీలేరు మా సొంత మండలం లాగానే చూసుకుంటున్నాం ఈ రోజు కూడా మనం అంతా కూడా. కాబట్టి పీలేరు కావచ్చు, కేవీపల్లి కావచ్చు, ఎక్కడ ఏ మండలం అయినా, కల్లకడైనా, గుర్రంకొండ అయినా, వాయలపాడైనా మనం అన్ని మండలాలను ఎంత ముందుకు తీసుకెళ్లాలో ఆ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ, హెడ్ మాస్టర్లు కానీ, ఎంఈఓ గారు కానీ, ఇక్కడ బాగుందమ్మా తల్లి, పిల్లలు భోజనం బాగుందమ్మా, ఊరికే చెప్తా ఉన్నారా? బాగానే ఉందంతా. ఏమన్నా ఉంటే తల్లిదండ్రులు కూడా ఏదన్నా లోటుపాట్లు ఉంటే దయచేసి ఇక్కడ ఉండే హెడ్ మాస్టర్ కానీ ఎంఈఓ గారికి చెప్పాలమ్మా. మీరు ఈ మీటింగ్ ఎందుకు పెట్టారు? మీ సమస్యలు, పిల్లలు ఏదన్నా సమస్యలు ఉంటే స్కూల్లో, గర్ల్స్ స్కూల్ కానీ బాయ్స్ స్కూల్ కానీ మనం తెలపాల. ఇక్కడ ఉండే టీచర్స్ కానీ, హెడ్ మాస్టర్స్ కానీ, ఎంఈఓ కానీ, ఎండిఓ కానీ మీరు తెలపాల. మీరు రెండు మీటింగులు పెట్టి ఏదో మేము మాట్లాడిపోయేది కాదు. ఈరోజు సమస్యలు రేపు ఉండకూడదు. మళ్ళా పిల్లలకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మనం తెలపాల పేరెంట్స్ కూడా. కాబట్టి మీరంతా కూడా ఇక్కడ పేరెంట్స్, తల్లిదండ్రులు ఎవరైతే వచ్చినారో ఏమైనా సమస్యలు ఉంటే కూడా నా నా దృష్టికి కూడా కానీ, ఇక్కడ ఉండే ఎంఈఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ, హెడ్ మాస్టర్ దృష్టికి కూడా కానీ, ఏదో మీటింగ్ వచ్చినామా పోయినామా అనే ఉద్దేశం కాదు ఇది. ప్రభుత్వము పెట్టేది ఎందుకు ఈ సంవత్సరానికి రెండు సార్లు మీటింగు? మన సమస్యలు మనం మాట్లాడుకొని ఆ సమస్యలు ఇబ్బంది లేకుండా చేసుకునే దానికి ఈ మీటింగ్లు పెడుతున్నాం. మనం గుర్తు పెట్టుకోవాలంతా కూడా. తమాషా విషయం కాదు. ముప్పై ఐదు వేల కోట్లు పిల్లల పైన సంవత్సరానికి ఖర్చు పెడతారు రాష్ట్ర ప్రభుత్వం. యూనిఫామ్ కావచ్చు, భోజనం కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, పదమూడు వేల రూపాయలు అకౌంట్లో వేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం మనము చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుకు పోతున్నాం. ఇంకా ఏం చేయగలుగుతాం అన్ని చేస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. Municipality కూడా, పీలేరు మున్సిపాలిటీ కూడా సీఎం నోటీస్ లో ఉంది, అది కూడా దగ్గరికి అయిపోతుందని కోరుకుంటున్నా. మన పీలేరుకు తిరుపతి లాగానో, మదనపల్లి లాగానో, చిత్తూరు లాగానో మనకు చిరస్థాయిగా మేము శాశ్వతం కాదు, మా పదవులు శాశ్వతం కాదు. మదనపల్లి జిల్లా శాశ్వతం, పీలేరు సబ్ డివిజన్ శాశ్వతం, ఎల్లప్పుడూ ఉండిపోతుంది పీలేరు.
నేను ఈరోజు ఉండొచ్చు, లేకపోవచ్చు, పదవులు ఉండొచ్చు, పోవచ్చు. కాబట్టి ఎల్లప్పుడూ చిరస్థాయిగా ఉండే పనులే చేస్తున్నాం. జేఎన్యూ కట్టినాం, చిరస్థాయిగా ఉంటుంది. నా బిడ్డ చదవనక్కర్లే అక్కడ. సైనిక్ స్కూల్ కట్టాం, నా బిడ్డ కోసం కాదు కట్టిండేది, ప్రజల కోసం. ఎన్ని కట్టాము ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కలికిరిలో కానీ అవన్నీ ఎందుకు చేశాం? చిరస్థాయిగా ఉండిపోవాలి ఇవన్నీ. మనం పర్మనెంట్ కాకపోయినా కూడా ప్రజలకు శాశ్వతంగా మనం చేసే పనులు శాశ్వతం. కాబట్టి డయాలసిస్ సెంటర్ కూడా ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది పీలేరుకు. అది కూడా దగ్గరలో ఓపెన్ చేస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you మా, thank you.